Welcome to Waves Media Telugu. గుంటూరు జిల్లా అమరావతి రోడ్లో నూతనంగా మాదిగ భవన్ తాత్కాలిక కార్యాలయాన్ని ప్రత్తిపాడు ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు, ఏపీఐడిసి చైర్మన్ డేగల ప్రభాకర్ ఘనంగా ప్రారంభించారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ మాదిగ జాతి యువకుల ఉన్నత పదవులు, ఉద్యోగాలు అధిగమించడానికి ఒక వేదిక కావాలి, అదే మాదిగ భవన్ అని తెలిపారు. మాదిగ భవన్ మనందరి భవన్ అని అన్నారు. సమాజంలోని అన్ని పేద వర్గాల అభివృద్ధి నిమిత్తం ఈ మాదిగ భవన్ నిర్మాణం చేయడం జరిగిందని చెప్పారు. మాదిగ జాతి అభ్యున్నతకు ఇది ఒక తొలి కార్యక్రమం అందరూ భావించాలని కోరారు. ఉన్నత చదువులు చదువుకొని వేలాది మంది విద్యార్థులు గ్రామాలలో ఉద్యోగ అవకాశాలు లేక ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. సమాజంలోని పేద వర్గాల అభ్యున్నతకు స్వచ్ఛందంగా సహకారం అందించాలని కోరారు. మాదిగ భవన్ కార్యాలయం ద్వారా మాదిగలు ఎదుర్కొంటున్న సమస్యలు పరిష్కారానికి, అభివృద్ధికి మార్గదర్శకంగా ఉంటుందని తెలిపారు. మాదిగ జాతి అన్ని రంగాల్లో అభివృద్ధి చెందటానికి ప్రభుత్వం తరఫున ఒక స్థలాన్ని కేటాయించి మాదిగ అభివృద్ధి భవన్ ఏర్పాటు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాదిగ భవన్ సంక్షేమ అభివృద్ధి సంఘ రాష్ట్ర అధ్యక్షులు పారి షాలిం రాజు, ఉపాధ్యక్షులు నలుకుర్తి కిరణ్ కుమార్, ప్రధాన కార్యదర్శి Saupati Ratnam, state working president Lingamguntla Adam, కోశాధికారి బుల్లా కిషోర్ మరియు కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
ఎమ్మెల్యే గారు ఉన్నారు.
కానీ
Sir, ready sir.
మీదే.
లోపల రండి, లోపల.
మేనేజర్ ఉన్నట్టున్నాయన్న.